హలో ఫ్రెండ్స్, వీళ్ళందరి గురించి అయితే పరిచయమే అక్కర్లేదు. కొందరు బిగ్ బాస్ ద్వారా ఫేమస్ అయితే, కొందరు టీవీ సీరియల్స్, instagram, youtube ద్వారా అయితే ఫేమస్ అయ్యారు. వీళ్ళంతా youtube, instagram లోనే ఎక్కువగా యాక్టివ్గా ఉంటూ దాని ద్వారానే ఎక్కువ మనీని అయితే ఎర్న్ చేసుకుంటున్నారు. వీళ్ళందరూ కలిసి పాపులర్ చేసిన హెచ్కే పర్మనెంట్ మేకప్ గురించి అయితే మన అందరికీ తెలిసిందే. దీన్ని తెగ ప్రమోట్ చేసేసి చాలా పాపులర్ అయితే చేసేశారు. అయితే హర్షిత వాళ్ళ హస్బెండ్ కార్తీక్ బర్త్డే సందర్భంగా అయితే వీళ్ళందరూ కలిసి రచ్చ రచ్చే చేశారని చెప్పవచ్చు. అసలు వీళ్ళని చూసి అయితే నెటిజన్లు చాలా మండిపడుతున్నారు. దీనివల్ల ఏంటి ఉపయోగం? ఒకవేళ మీరు ఎంజాయ్ చేస్తే చేశారు, కానీ దీన్ని instagram లో పోస్ట్ చేయడం అవసరమా? ప్రతిదాన్ని ఇలా instagram లో పోస్ట్ చేసి ఎందుకు అందరినీ బాధ పెడుతున్నారు? మీరు ఎంజాయ్ చేసినట్టుగా మేము చేయలేము. దీనివల్ల మాకు ఏమి ఉపయోగం? మిమ్మల్ని చూసి మేము ఏమి నేర్చుకోవాలి అనేసి ఇలా ప్రతిదీ పోస్ట్ చేస్తున్నారు అనేసి వీళ్ళపై అయితే నెటిజన్లు చాలా మండిపడుతున్నారు. ఈ మధ్య కాలంలో అయితే మన Jyothi akka కూడా ప్రతి పార్టీలో వీళ్ళందరితో కలిసి రచ్చన చేస్తుంది. ఇందులో సిరి హనుమంత్, గీతు రాయల్, ఇంకా పలువురు పాపులర్ అయిన కంటెస్టెంట్స్ అయితే చాలామందే ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు instagram ద్వారా, youtube ద్వారా అయితే మనీ సంపాదిస్తూ ఇలా విచ్చలవిడిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మా ద్వారా మీరు ఫేమస్ అయ్యి మాకు చేసింది ఏమీ లేదు, కానీ మీరైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు అంటూ నెటిజన్లు అయితే చాలా కోపం పడుతున్నారు వీళ్ళ మీద.